సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. భక్తులు భారీగా మొక్కులు సమర్పించుకున్నారు. స్వామివారి దర్శనార్థం పొరుగు జిల్లాలకు చెందిన భక్తులు తరలి రావడంతో కొమురవెల్లి పుణ్యక్షేత్రం సందడిగా మారింది. శ్రీ మల్లికార్జున స్వామి వారి క్షేత్రంలో కళ్యాణం తర్వాత వచ్చిన మొదటి ఆదివారం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. నిన్న సాయంత్రం నుండే కొమురవెల్లికి భక్తులు చేరుకున్నారు. స్వామివారిని దర్శించుకుని గంగరేగు చెట్టు వద్ద ముడుపులు కట్టి మొక్కులు చెల్లించుకున్నారు.